నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం భూపాలపట్నం గ్రామంలో యాలా నది తీరాన వెలసినటువంటి శ్రీ పంచాయతన రామలింగేశ్వర స్వామివారి ఆలయం నందు కార్తీక మాసం మూడో సోమవారం సందర్భంగా లక్ష బిల్వార్చన పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దానిపై మరింత సమాచారాన్ని మా కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ పడాల శివ లైవ్ లో అందిస్తారు.
Welcome to NSTV. నేను మీ శివ. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం భూపాలపట్నం శ్రీ పంచాయతన రామలింగేశ్వర స్వామి ఆలయం వద్ద అయితే ఇప్పుడు మనం ఉండడం జరిగింది. అయితే ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసం మూడో సోమవారం నాడు అంగరంగ వైభవంగా ఇంచుమించు ఒక 200 జంటలతో లక్ష బిల్వార్చన పూజ కార్యక్రమం నిర్వహించడం ఆనవాయిగా రావడం జరుగుతుంది. అయితే అందులో భాగంగా ఈ రోజున లక్ష బిల్వార్చన పూజ కార్యక్రమం నిర్వహించారు. అయితే ఈ యొక్క కార్యక్రమం చూసేందుకైతే చుట్టుపక్కల 4 గ్రామాల నుంచి కూడా భక్తులు తరలి రావడం జరిగింది. అలాగే ఈ యొక్క స్వామివారి దర్శనం చేసుకోవడానికి ఏ పూజ నుంచి కూడా భక్తులు రావడం జరిగింది. అయితే దీని గురించి మరింత సమాచారాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఆలయ అర్చకులతోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. నమస్తే సార్.
ఓం నమ శివాయ. ఈరోజు మన భూపాలపట్నం యానానది తీరం ఉన్న పార్వతీవర్ధని సమేత పంచాయతన రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో లక్ష బిల్వార్చన జరుగుతుంది. ఇది గత 1975లో మా తాతగారైన వీరనేటి కాటనరాజు గారు ఈ శివాలయం నిర్మించి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కాలువ వద్దన ఈ శివాలయం పంచాయతన శివాలయం నిర్మించి ఆయన దీనికి సేవ చేయాలని అదృష్టం మాకు కల్పించారు. అలాగే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలందరూ కూడా ఇక్కడ దర్శించుకుని ఈ గ్రామంలో ఉన్న శివాలయానికి వచ్చి అనేక పూజలు చేస్తూ ఉన్నారు. అలాగే ప్రతి నెల కూడా మా లక్షపత్రి పూజ ఇక్కడ జరిపించడం జరుగుతుంది. ఆ జరిపించిన పూజ ఈ కార్తీక మాసంలో కూడా 2 పూజలు జరుగుతాయి. ఒక పూజ వాళ్ళు ఎవరైతే ప్రతి నెల చందా కడుతున్నారో వాళ్ళు ఇక్కడ పూజ చేసుకునే సౌభాగ్యాన్ని కల్పిస్తూ వాళ్ళు ఈ రోజుని ఇక్కడ ఒక 100 మంది, సుమారు 100 మంది జంటలు కూర్చుని ఇక్కడ ఈ అర్చన జరిపించడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రతి ఒక్కరూ కూడా ఈ సద్వినియోగాన్ని వినియోగించుకోవాలి. అలాగే ఆ భాగ్యాన్ని మాకు కలిగించిన కాటన్ రాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
నమస్కారం.
మీ పేరండి?
సుధాకర్రావు అండి.
అలాగే ఇక్కడ యాలాన కొలువైనటువంటి అలాగే ఇప్పుడు కార్తీక మాసం మెయిన్ స్పెషల్ అండి. ఇక్కడ ఎటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు? స్వామివారి ప్రత్యేకత అండి. ఈ ఆలయం ఎప్పుడు స్థాపితం అయిందండి?
ఈ ఆలయం 1975లోనే ప్రారంభమైంది. నిర్మాణం పూర్తయిన తర్వాత 1980లోనే ప్రారంభోత్సవం జరిగింది. అక్కడి నుంచి ఈ వీర్నెడ్డి కాటనరాజు గారు దీనికి ధర్మకర్తగా వ్యవహరించారు. వారు తర్వాత వారి పిల్లలు వీర్నెడ్డి భాస్కర్రావు గారు, వీర్నెడ్డి లచ్చారావు గారు, వీర్నెడ్డి కొండలరావు గారు, వీరు ముగ్గురు కూడా బాధ్యత వహించి దేవాలయం యొక్క అభివృద్ధికి ఎంతో కృషి చేశారు. ఒకప్పుడు ఈ స్థలాలు గద్దెనాపల్లి పంతం వారివి. ఎప్పుడైతే కాటనరాజు గారు దేవాలయం కడతానన్నారో వారు కూడా మా స్థలంలో కట్టనని చెప్పి స్థలాలు ఫ్రీగా ఇచ్చి వారు ధర్మకర్తను ఎంతో ప్రోత్సహించారు. అక్కడి నుంచి కూడా ప్రతి కార్తీక మాసంలోనూ కూడా మొదటి సోమవారం సంతర్పణ చేయడం, రెండో వారం మూడో వారం ధర్మకర్తలది, మన ధర్మ అందరూ కూడా చుట్టుపక్కల పరిసర గ్రామాల యొక్క ప్రజలందరూ కూడా చందాలు వేసుకుని ప్రతి మాస శివరాత్రి జరిగే పూజలో, కార్తీక మాసంలో జరిగే ప్రత్యేక పూజలో పాల్గొంటారు. దంపతులతో సైతంగా సుమారు 100 పైచిలుకు దంపతులతోటి ఈవేళ పూజ జరుగుతూ ఉంటుంది. ఈ అంతటి జరగడానికి కారణం ఆ ధర్మకర్తల యొక్క ప్రోత్సాహం, పరిసర గ్రామాల యొక్క ప్రజల యొక్క ప్రోత్సాహం.
హలో హలో
ఈ విధంగా దేవాలయానికి అన్ని విధాలా తోడ్పడుతూ జరుగుతుంది.
హలో
తర్వాత ఇదే కాకుండా మహాశివరాత్రి కూడా 5 రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలు జరపబడతాయి. దేవుడి కళ్యాణంతో పాటు చక్కని వినోద కార్యక్రమాలు, నాటకాలు ఇవన్నీ కూడా జరపబడతాయి. చక్కగా ఇదంతా కూడా పరిసర గ్రామాల యొక్క ప్రోత్సాహం, ధర్మకర్తల యొక్క ఉత్సాహం, దీంతో ఈ ఆలయం ముడిపడి ఉంది. అన్ని విధాలా కూడా ఆలయం అభివృద్ధి చెందుతుంది.
అలాగే ఇక్కడ ఈ వేళ జరగబోయే లక్ష బిల్వార్చన పూజా కార్యక్రమం ఏదైతే ఉందో సుమారు ఈ యొక్క కార్యక్రమానికి ఇంచుమించు ఎన్ని జంటలు కూర్చునే అవకాశం ఉంది?
సుమారు 100 పైచులకు జంటలు కూర్చోవడానికి అవకాశం ఉంది. వారందరూ కూడా ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా ఉపవాసం ఉంటారు. సాయంకాలం ఇక్కడ అన్న సమారాధన జరుగుతుంది.
హలో,
చక్కని వాతావరణం ఇవాళ ఏర్పడుతుంది. ఇదే కాదు, గత 10 ఏళ్ల బట్టి 15 ఏళ్ల బట్టి నుంచి కూడా ఇది ఇలా జరుగుతూనే వస్తుందండి.
నేను చెప్పండి. ఎవరండి?
అంటే ఇప్పుడు ఈ పూజా కార్యక్రమం ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది? ఎన్ని గంటలకి ఈ పూజా కార్యక్రమం ఎండింగ్ ఉంది?
విశాల్ గారు చెప్పండి.
ఉదయం 9ంటికి ప్రారంభమవుతుంది, మధ్యాహ్నం 1 గంటతో అవుతుంది, మళ్ళీ తిరిగి 3 గంటలకు ప్రారంభమవుతుంది.
ఈ రోజు
సాయంకాలం 7 గంటలతోటి పూర్ణాహుతి, జ్యోతిర్లింగార్చన కార్యక్రమాలతో ముగిసి మంత్రపుష్పంతో పూర్తయి ఆ తర్వాత అన్న సమారాధన జరుగుతుందండి.
తెస్తానండి, ఇప్పుడు తెస్తాను, నేను వస్తానండి.
ఓకే.
చూసారు కదండి, అంటే ఇక్కడ వెలిసినటువంటి శ్రీ పంచాయతన రామలింగేశ్వర స్వామి వారి ఆలయం వద్ద అయితే ఈ రోజు లక్ష బిల్వార్చన పూజా కార్యక్రమం నిమిత్తం సుమారు 100 జంటలకు పైగా ఇక్కడ కూర్చోవడం జరుగుతుందని చెప్పేసి అయితే ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అలాగే ఇటువంటి మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి NSTV Kakinada జిల్లా ఇన్ఛార్జ్ మీ శివ.